నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలోని ఆలమూరు మండలం నవాబుపేట పెనికేరు గ్రామంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు గారి ప్రజాగళం ఎన్నికల ప్రచార కార్యక్రమం.
మన ప్రియతమ నాయకులు కొత్తపేట నియోజకవర్గం
అందరూ కూడా ఎదరికొచ్చి ప్రోగ్రాన్ని చెప్పారు. ముందుండాలండి, మీరు ముందుకు రావాలి.
పెద్ద ఎత్తున ఆడపడుచులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా స్వాగతం పలికి ఈ ప్రచారాన్ని దిగ్విజయంగా నడిపిస్తున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఆకుమర్తి చిన్న గారు, మరి ఎస్సీ ఎస్సీ నాయకులు, మరి ఎస్సీల సమస్యల పట్ల ఎంతో అవగాహనతో పనిచేసే ఆకుమర్తి చిన్న గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. మరి నవాబుపేట గ్రామం అభివృద్ధికి మరో పేరు మన ప్రభుత్వంలో. గత తెలుగుదేశం ప్రభుత్వంలో రాష్ట్ర స్థాయి అవార్డు తెచ్చుకున్న గ్రామం ఏదైనా ఉంది అంటే అది నవాబుపేట గ్రామం. చక్కగా అభివృద్ధి చేసుకున్నాం. మొక్కలు నాటుకునే వాళ్ళం, ఇంటింటికి మరుగుదొడ్లు కట్టుకున్నాం, వీధి వీధికి ఎల్ఈడి దీపాలు వేసుకున్నాం, ఇల్లు కట్టుకున్నాం, సిమెంట్ రోడ్లు వేసుకున్నాం, డ్రైన్లు కట్టుకున్నాం, పంచాయతీ బిల్డింగ్ కట్టుకున్నాం, వాటర్ ట్యాంక్ కట్టుకున్నాం, విఆర్ఓ బిల్డింగ్ కట్టుకున్నాం, డంపింగ్ యార్డ్ కట్టుకున్నాం, గ్రావెల్ రోడ్డు వేసుకున్నాం ఐదు రెండు సార్లు, అంగన్వాడీ బిల్డింగ్ కట్టాం, డంపింగ్ యార్డు, శ్మశాన వాటి వరకు కాలువంతు నుంచి రోడ్డు వేసుకున్నాం, గ్రావెల్ రోడ్డు, అనేక పనులు. కుక్కరమెట్ల అబ్బుగారింటి వరకు, జమ్మి చెట్టు వరకు, సింగంశెట్టి రాజు గారి నుంచి దేవి గుడి వద్ద చేసుకున్నాం. బొమ్మరెడ్డి అర్జున్ గారి నుంచి బొమ్మరెడ్డి సత్యనారాయణ వరకు సీసీ రోడ్డు వేసుకున్నాం. వేల్పూరి సుబ్బారావు టీ రమేష్ వారి సీసీ రోడ్డు వేసుకున్నాం.